మహేష్ గారికి అండ్ ముగ్గురు ప్రొడ్యూసర్స్కి కథ చెప్పినప్పుడు వాళ్ళకి ఇది జనాలకు అర్థం అవుద్దా అని వాళ్ళ డౌట్లు ఏమైనా ఎక్స్ప్రెస్ చేశారా వాళ్ళు?
అది నిజంగా ఎక్స్ప్రెస్ చేయలేదండి. అది విచిత్రంగా ఫస్ట్ నేను ఆయన చెప్పినప్పుడు అదే భయపడ్డాను. ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆయన హీరో అనుకున్నప్పుడే నేను కథ స్టార్ట్ చేశాను.
ఓకే.
నేను మహేష్ గారికి గోవాలో కథ చెప్పానండి. సరౌండ్ అంతా కాఫీ షాప్లో కూర్చున్నాం, వాళ్ళు ఫుల్ మ్యూజిక్ పెట్టారు.
ఓకే. ఓకే.
నాకు అసలే టెన్షను. కథ చెప్పడం అనేది నాకు చాలా పెద్ద ప్రాబ్లం అండి. నేను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కథని పూర్తిగా ఎప్పుడు. దానివల్ల చాలాసార్లు ఈవెన్ ఆర్యా కథ దగ్గర కూడా ఒక్కోసారి సూపర్ చాలా బాగా చెప్పేసేవాడిని, సక్సెస్ అయిపోయేవాడిని, ఇంకో దగ్గర ఫెయిల్ అయిపోతుండేవాడిని. రాజుగారికి అర్థమైంది కాదు, మొన్న అందరూ చాలా బాగుందన్నారు కదా, ఇక్కడ ఎందుకు బాగాలేదంటున్నారు, ఇలా ఉండేదన్నమాట. సో ఆయన చెప్పినప్పుడు నేను కొంచెం నత్తి నత్తిగా నేరేట్ చేస్తాను మొత్తం మీద. నేరేట్ చేసినప్పుడు ఆయన ఏం మాట్లాడలేదు, కాముగా ఉన్నారు, బాగుందండి అన్నారు. వెళ్ళిన తర్వాత నేను వెళ్ళిపోతుంటే, నేను మళ్ళీ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతుంటే కాల్ చేశారు. It's good అండి, చాలా బాగుంది. అంటే బాగుందనే మాట కన్నా ముందు హీరోయిన్ ఏమని పెడదామండి, నెక్స్ట్ ఏంటి మిగతా టెక్నీషియన్స్ అని అడుగుతున్నారు. సో ఆయన అంటే కథ మీకు నచ్చింది అంటే చాలా బాగుందండి కథ అని. కానీ తర్వాత నిజంగా హానెస్ట్గా ఎప్పుడు ఆయన ఇది బాగుందండి కథ, కొత్తగా ఇలాగే చేసేద్దాం, నేను ఎక్కడెక్కడ చిన్న ఏదైనా ఒక యాడ్ చేద్దాం ట్రై చేసినా వద్దు, మీరు నా కోసం మీరు ఏం చేయొద్దు, ఇలాగే ఉంచండి జెన్యున్గా. సో ఈ కథ ఇలాగే ఉండాలి అని.